Welcome to C M D News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
I C T security and protection C C T V showroom. మా వద్ద C C T V camera, solar camera, intercom systems, I P camera systems, access control, alarm signalling, mobile monitoring కలవు. ఫ్రీ ఇన్స్టాలేషన్ మా ప్రత్యేకత. ఇట్లు Karthik Yadav Palleboina, managing director. Cell seven two double eight nine double eight triple nine, cell nine one two one four two six nine two eight. Marasa complex, near C M D News office, opposite Tulasi hotel, trunk road, Kavali.
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ కోహెడ మండల కేంద్రంలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా జెండా ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఏబీవీపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కంసాని రాకేష్ మాట్లాడుతూ, దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకుంది అని, స్వాతంత్రం కోసం అనేక మంది వీరుల ప్రాణాలను పణంగా పెట్టి పోరాడిన కారణంగా ఈ రోజు మనం స్వేచ్ఛా వాయువుల్ని పీలుస్తూ ఉన్నామని, వచ్చినటువంటి స్వాతంత్రాన్ని ప్రపంచంలోనే భారతదేశాన్ని గురువు స్థానంలో ఉంచే విధంగా దేశ ప్రజలు పాటుపడాలని విద్యార్థి పరిషత్ విన్నవించుకుంటోంది. ఈ సందర్భంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి పౌరులు కూడా బాధ్యతాయుతంగా నడుచుకోవాలని ఏబీవీపీ సమాజానికి విన్నవించుకుంటుందామని, అలాగే దేశంలో ఉన్నటువంటి పౌరులందరూ కూడా దేశ హితం కోసం, దేశం భద్రత కోసం ఎల్లప్పుడూ ముందుండాలని పిలుపునిచ్చింది అన్నారు. ఈ కార్యక్రమంలో ఏబీవీపీ పూర్వ కార్యకర్త కంది సతీష్ రెడ్డి, గోవింద్ సింగ్, పూర్ణచందర్, సిద్ధు, అక్షయ్, అశ్విత్, రాహుల్, అజయ్ మరియు తదితరులు పాల్గొన్నారు.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four.